సాధన చేసేవారు, ధ్యానం చేసేవారు ఆహార విషయంలో చాలా నియమంగా ఉండాలండి. నా అత్యస్నత, అతి అతి అశ్నం, అశ్నం అంటే భోజనం చేయటం, అతి అంటే ఎక్కువగా, ఎక్కువగా తినవద్దు. నా అత్యస్నతస్తు యోగోస్తి నచైకాంత మనస్నత, ఏమి తినకుండా కూడా ఉండవద్దు. కేవలం ఉపవాసాలు ఉండి ఎవరైనా ధ్యానం చేస్తే ఏం ఉపయోగం లేదండి. ఇప్పుడు ఒక వారం రోజులు ఉపవాసం చేయండి, మీరు ధ్యానాన్ని కూర్చోండి, మనస్సు నిలవదండి, కింద పడి నిద్రపోవాలని చెప్పి అనిపిస్తుంది. కనుక మితాహారం, ఆహారం మితంగా ఉండాలని చెప్తున్నారు. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. మితాహారం కనుకుంటే దుఃఖ, దుఃఖాన్ని పోగొడుతుంది యోగం. ఆహార విషయం మీరు అడగచ్చు, ఏమండి ఆహారం ఏమిటి, ఒక సింపుల్ మ్యాటర్ కదా, ఎందుకు దీనికి ఇంత ప్రాధాన్యత ఇవ్వాలని మీరు అడగచ్చు. లేదండి, తస్మాత్ అన్నమయం మనః అనేసినాడు ఉపనిషత్తు. మనస్సు అన్నం చేత ఏర్పడింది కాబట్టి అన్నం కనుక పరిశుద్ధంగా లేకపోతే, మితాహారం కనుక లేకపోతే ఈ మనస్సు అన్ని నిలవదు. అందుచేత ఉపనిషత్తులో తస్మాత్ అన్నమయం మనః అనేశారండి. మనస్సు అన్నం చేత ఏర్పడింది, please take care of your diet. అది ఆ డైట్ విషయంలో జాగ్రత్త లేకపోతే చాలా కష్టం అండి. అందుచేత శ్రీకృష్ణ పరమాత్మ మితాహారమును ప్రోత్సహిస్తున్నారండి. సరే, మితాహారం మీరు అడగచ్చేమండి, మితాహారం అంటే ఏమిటి దాని లక్షణం అని. శాస్త్రంలో దానికి చక్కని పద్ధతి చెప్పారండి మితాహారానికి. చెప్తున్నాను. ద్వౌ భాగౌ పూరయేదన్నయే. ఇది ఈ చిన్న విషయం అని అనుకోవద్దండి, ఈ ఆహార విషయం చాలా ముఖ్యమైనటువంటిది ధ్యానశీలులకు. ద్వౌ భాగౌ పూరయేదన్నై తోయేనైకం ప్రభు పూరయేత్ మారుతస్య ప్రచారార్థం చతుర్థమవశేషయేత్. ఇదండి మితాహారం శాస్త్రంలో చెప్పింది. వినండి. పొట్ట, దీనికి అంగం ఏమిటండి? పొట్ట కదండి, ఆహారం దాంట్లోకి వెళ్తుంది. ఆ పొట్టని నాలుగుగా డివైడ్ చేయమన్నాడండి శాస్త్రకారు. నాలుగుగా డివైడ్ అంటే కొయ్యమని కాదు, ఊహించమని. ఎలా నాలుగు భాగాలు కదండి. ద్వౌ భాగౌ పూరయేదన్నై, రెండు భాగములు అంటే హాఫ్ the stomach. అది హాఫ్ the stomach దేంతో నింపాలి? అన్నము, కూర, పప్పు, పులుసు, చారు, మజ్జిగ, వీటన్నిటితో సగం పొట్ట నింపండి అంటుంది. ద్వౌ భాగౌ పూరయేదన్నై తోయేనైకం ప్రపూరయే, 1/4 నీళ్లతో నింపండి. ఇంకా ఎంత ఉంటుందండి? ఇప్పుడు హాఫ్ ఏమో ఈ వస్తువులతో నింపమన్నాడు, ఒక నాలుగో భాగం ఏమో నీళ్లతో నింపమన్నాడు. ఇంకెంత మిగులుతుంది చెప్పండి? ఇంకా 1/4 మిగిలిందండి. అది దేంతో నింపాలి? దేనితో వద్దు, ఖాళీగా పెట్టండి అన్నాడండి. సార్, ఆ 1/4 ఖాళీగా పెడితే మితాహారం అవుతుంది అని పెద్దలు చెప్పారండి. అర్థమైందా? ద్వౌభాగౌ పూరయేదన్నై తోయేనైకం ప్రపూరయేత్ మారుతస్య ప్రచారార్థం చతుర్థమవశేషయేత్. కానీ రాను రాను ఎట్లా పరిణమించిందో తెలుసండి, నీళ్లకు కూడా చోటు లేదండి అసలు. ఫుల్ నాలుగు భాగాలు దీంతోనే నింపేస్తున్నారు. అది మితాహారం ఎట్లా అవుతుందండి అది?